తెలంగాణ స్టేట్ ఇంత నాశనం అవుతున్నా కూడా అన్నీ తెల తెలిసి కూడా ముఖ్యమంత్రిని మార్చే దమ్ము రాహుల్ గాంధీకి లేదు. ఒక స్టేట్ సీఎంని మార్చే దమ్ము లేని రాహుల్ ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ ఎలా ఎలా అవుతారు? ఒకవేళ revanth reddy గారిని కనుక ముఖ్యమంత్రిని మారిస్తే వెంటనే కాంగ్రెస్ సర్కార్ పడిపోతుంది. Revanth Reddy సరైన లీడర్ ఆ పార్టీకి, తెలంగాణ కంటే లేను కాంగ్రెస్ పార్టీకి Revanth Reddy సరైన లీడరు. revanth reddy ఉన్నాడు కాబట్టే ఒక్కొక్కడు పించుక పించుక సత్తాన్లు. ఎట్లా అసలు మనకు కొరకరాని కొయ్యగా తయారైనగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా revanth reddy అనేది వాళ్ళకి అందుపడతలేదు. ఓకే, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా, వెనుకకు పోతుందా, స్తబ్దతగా అయిందా అనేది తర్వాత విషయం. కానీ వాళ్ళ పార్టీ అంతో ఇంతో మనుగడలో ఉన్నది అన్నా, లేకపోతే ఆ ప్రభుత్వం అట్లా స్థిరంగా ఉన్నదన్నా, ఏదో సాగుతుందంటే ముందుకు సాగుతుందన్నా అది revanth reddy పుణ్యమే. Revanth Reddyని తీసి వేరేళ్ళని పెట్టిండు అనుకో, తెల్లార వరకే కథం ప్రభుత్వం పడిపోతుంది. కాబట్టి వాళ్ళకి తెలుసు, హైకమాండ్ అనబడే రాహుల్ గాంధీ గారికి కావచ్చు, సోనియా గాంధీ గారికి కావచ్చు, అక్కడున్న ఏఐసిసి ప్రజా ప్రతినిధులకు కావచ్చు, వాళ్ళకు తెలుసు Revanth Reddyని పెడితేనే అందరు కిక్కురు మనకుంటా ఉంటారు, revanth reddy అయితేనే ప్రతిపక్షాలను ఆ తిప్పికొట్టగల సామర్థ్యం ఉన్నది అని ఆయననే పెట్టిండ్రు.